మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ఈరోజు మనం మనలోని క్రీస్తు మర్మము అనే అంశాన్ని మూడవ భాగాన్ని ఈరోజు మనం నేర్చుకుందాం. మనం ఈరోజు ఈ వర్తమానానికి ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా మా తండ్రి, మీకే వందనాలు ప్రభువా. ఈ లోకంలో మేము మీకు వేరుగా జీవించలేం ప్రభువా. అనుక్షణము కూడా మీరు మాలో ఉంటేనే, ప్రతి అనుభవంలో మేము మీలో ఉంటేనే ప్రభువా మీ చిత్తంలో మేము జీవించగలము, మీ గుణశీలంలో జీవించగలం. తద్వారా మీ సన్నిధిలో ఉండటానికి, మీ రాజ్య వారసులుగా ఉండటానికి మేము యోగ్యతను పొందగలం ప్రభువా. ఈ మర్మమును, ఈ అనుభవాన్ని మీ వాక్యంలో మీరు ప్రత్యక్షపరిచి ఉన్నారు ఈ పోలికల ద్వారా. ఈ ఆధ్యాత్మిక తలంపులను, ఈ సత్యమును మేము అర్థం చేసుకునేలాగా మాకు సహాయం చేదురని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. నేను ద్రాక్షవల్లిని, మీరు తీగెలు. మీరు నాలో నివసిస్తేనే తప్ప, నేను మీలో నివసిస్తేనే తప్ప మీరు ఫలింపలేరు. నాకు వేరుగా మీరు ఏమీ చేయలేరు అని యోహాను సువార్త పదిహేను నాలుగు ఐదు వచనాల్లో దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ అనుభవం దేవుడు మానవ హృదయంలో నివసించడం అనేటువంటిది, మానవుడు దేవుని హృదయంలో, మానవుడు దేవునిలో నిలిచి ఉండటం అనేటువంటిది పరిశుద్ధాత్మ వల్లనే సాధ్యము అవుతుందని పోయినసారి మనము నేర్చుకున్నాము. దేవుని యొక్క కృప ఇందుకు అవసరం. ఒక వ్యక్తి ముందు దేవుని యొక్క కృపను అంగీకరించాలి. మనిషి పుట్టినప్పటి నుండి దేవుని యొక్క కృప మనిషిని ఆవరించి ఉంటుంది. ఆ కృపను మనము అంగీకరించినప్పుడు దేవుడు మన హృదయంలోనికి వచ్చి నివసిస్తాడు. మనము ఆయనలో నిలిచి ఉంటాము. తద్వారా దేవుని చిత్తములో మనము జీవించవచ్చు. దేవుని కృపను అంగీకరించుకోకుండా ఏ మనిషి కూడా ఆధ్యాత్మిక జీవితాన్ని జీవించలేడు అని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇందుకు అవసరమైనటువంటి అనుభవం మరొకటి ఉన్నది. అదేమిటంటే సంపూర్ణమైన సమర్పణ. అంటే మనల్ని మనం అర్పించుకోవటం దేవునికి, మనల్ని మనం దేవునికి అప్పగించుకోవటం.
దీన్ని ఇంగ్లీష్లో సబ్మిషన్ అంటారు, లేకపోతే సరెండర్ అనేటువంటి మాటలు ఉపయోగించారు. ఈ అనుభవం కావాలి. ఒక విశ్వాసి క్రీస్తులో నివసించాలంటే, క్రీస్తు విశ్వాసిలో నివసించాలంటే సంపూర్ణమైన సమర్పణ కావాలి, ఆ పూర్తి సరెండర్ కావాలి. అలా అర్పించుకోవటం, అప్పగించుకోవటం అనేటువంటి అనుభవం కావాలి. దీన్నే ఇంగ్లీష్లో టోటల్ సరెండర్ అని అంటారు. మార్కు ఎనిమిది ముప్పై నాలుగులో అంతటా ఆయన తన శిష్యులను జనసమూహమును తన యొద్దకు పిలిచి, నన్ను వెంబడింప గోరువాడు తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువ ఎత్తుకుని నన్ను వెంబడింపవలెను. మనిషిని రక్షించటానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తన సర్వస్వమును అర్పించాడు. ఆయన సర్వశక్తుడైనటువంటి దేవుడు, సర్వ విశ్వానికి సృష్టికర్త, సర్వశక్తుడు, సర్వజ్ఞాని అయినప్పటికీ వాటన్నిటిని కూడా విడిచిపెట్టి, ఆయన దేవత్వమును కూడా విడిచిపెట్టి ఈ లోకంలో పూర్తిగా మానవుడిగా వచ్చి మానవులు జీవించాల్సినటువంటి జీవితాన్ని ఆయన జీవించాడు. ఆ తరువాత ఆ ముప్పై మూడున్నర సంవత్సరాల తరువాత వారి యొక్క పాపములను ఆయన మీదకు తీసుకుని, వారి యొక్క మరణమును ఆయన మీదకు తీసుకుని ఆ సిలువలో బలియాగంగా అర్పించబడ్డాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. కనుక ఆయనకున్న సమస్తమును కూడా మనిషి కొరకు అర్పించాడు. కనుక మనిషి నుండి కూడా ఆయన అదే కోరుతూ ఉన్నాడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు లోకరక్షకుడు ఒక విశ్వాసి యొక్క హృదయంలో జీవించాలంటే, నివసించాలంటే ఆ వ్యక్తికి పరిపూర్ణమైన సమర్పణ కావాలి. తను తాను నూటికి నూరు పాళ్ళు దేవునికి అర్పించుకోవాలి, అర్పణ చేసుకోవాలి. లేకపోతే తన మనస్సు, ఆత్మ, శరీరాన్ని సజీవ యాగంగా దేవునికి అర్పించుకోవాలి. తను తాను పూర్తిగా నూటికి నూరు పాళ్ళు అప్పగించుకోవాలి. తద్వారా దేవునికి మొదటి స్థానం ఇవ్వాలి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును ప్రాణంగా, ఊపిరిగా, సర్వస్వంగా తన హృదయంలో ప్రతిష్ఠించుకోవాలి. అందరికంటే అన్నిటికంటే ఆయనను ప్రేమించాలి. ఆయనకు తన జీవితాన్ని అప్పగించుకోవాలి. దీన్నే సమర్పణ అంటారు. టోటల్ సరెండర్ అంటే అదే. దీన్నే ఆ, సిలువను ఎత్తుకొని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును వెంబడించడం అంటే ఇదే. తను తాను ఉపేక్షించుకొని సిలువను ఎత్తుకొని ప్రభువుని అంగీ వెంబడించడం అంటే, అనుసరించడం అంటే ఇదే. యేసుక్రీస్తును అనుసరించేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ అనుభవం కలిగి ఉండాలి. ఇంగ్లీష్లో we are called to live a new life in Christ. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తులో మనము నూతన జీవితాన్ని జీవించడానికి దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఇది దేవుడు మనకిచ్చేటువంటి గొప్ప అవకాశం. A life centered not on self but on the Lord. సహజంగా మనిషి పుట్టుకతోనే చాలా స్వార్థపరుడు, స్వార్థాపేక్ష కలిగినటువంటి వాడు. ఎప్పుడు తను తన స్వార్థం కోసమే తను బ్రతుకుతాడు. అయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును అంగీకరించి ఆయన వెంబడించేటువంటి ఆయన శిష్యులు వారు పూర్తిగా స్వార్థాన్ని విడిచిపెట్టాలి, స్వార్థానికి మృతి చెంది జీవించాలి. అప్పుడే ఆ వ్యక్తి ఆ ప్రభువులో జీవించగలడు. కనుక he's called upon to seek out the Holy Spirit so desperately needed. కనుక ఆ అనుభవం కావాలంటే, ఆ స్వార్థాన్ని విడిచిపెట్టాలంటే సొంత ప్రయత్నంతో, సొంత జ్ఞానంతో, శక్తితో స్వార్థాన్ని విడిచిపెట్టలేడు ఏ మనిషి కూడా. దేవుని కృపను అంగీకరించాలి ముందుగా. ఆ తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు దేవుని కృపను ఉపయోగించి అతనిలో ఉన్నటువంటి స్వార్థాన్ని ఆయన జీవితంలో నుండి బయటికి తీసివేస్తాడు పరిశుద్ధాత్మ. ఇది కూడా పరిశుద్ధాత్మ దేవుని యొక్క అలౌకికమైనటువంటి కార్యం. It's a supernatural act of Holy Spirit that we are delivered from self life or self intelligence, self love. వీటి నుండి మనము విడిపించబడాలంటే దేవుని కృపను అంగీకరించాలి. తద్వారా పరిశుద్ధాత్మ దేవుని కృపను ఉపయోగించుకుని స్వార్థమును మనలో నుండి తీసివేస్తాడు. ఇందుకు మన విశ్వాసం యొక్క సమర్పణ కావాలి. విశ్వాసంతో మనల్ని మనం దేవునికి అప్పగించుకోవాలి. ఆయనను మనలోనికి ఆహ్వానించుకుని మన మనసు, ఆత్మ, శరీరము ఆయన చేతుల్లో అప్పగించుకోవాలి. What he has called us to be and to do. మనము ఏమై ఉండాలో, మనము ఏమి చేయాలో, ఎలా జీవించాలో అనేటువంటిది నెరవేరాలంటే ఒక విశ్వాసి జీవితంలో మనకి ఈ కృప అనుభవం కావాలి. దేవుని కృపను అంగీకరించాలి. తద్వారా ఆ వ్యక్తి తను తాను దేవునికి అప్పగించుకోవాలి, అర్పించుకోవాలి. Nothing that we have, no talent, no possession, no knowledge, no business, no job, nothing is ours. మనకు ఈ లోకంలో ఇవన్నీ కూడా ఉన్నాయి అని అనుకుంటే అవన్నీ కూడా మన సొంతమని ఎప్పుడూ అనుకోకూడదు. లోకంలో ఉన్నటువంటి లోకస్తులు అనుకుంటారు, శరీర సంబంధులు అనుకుంటారు. అయితే యేసు ప్రభువుని ఎవరైతే విశ్వసిస్తారో, ఆయనను దేవుడుగా, సృష్టికర్తగా, రక్షకుడుగా అంగీకరిస్తారో అలాంటి వారికి సొంతగా ఏమీ ఉండదు. దేనికి వారికి అటాచ్మెంటు ఉండదు. దేనితోనూ వారికి ఆ హత్తుకుని జీవించేటువంటి అనుభవం ఉండదు. ఇది లేకపోతే నేను ఉండలేను అని. వారికి తలాంతులు ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, ఆస్తులు ఉండొచ్చు, జ్ఞానం ఉండొచ్చు, వ్యాపారం ఉండొచ్చు, ఉద్యోగం ఉండొచ్చు, ఇవన్నీ కూడా ఉండొచ్చు. అయితే వాడితో ఎంతకాలం సంబంధం? తనలో ప్రాణం ఉన్నంత వరకే. ఆ ప్రాణం పోగానే ఒక క్షణంలో వాడితో సంబంధం తెగిపోద్ది. ఇక మట్టి అయిపోతాం, కాల్ కాల్స్తే బూడు అవుతాం, పాతి పెడితే మట్టి అవుతాం. కనుక బ్రతుకున్నప్పుడు కూడా వాటితో మనము ఆ హత్తుకుని జీవించేటువంటి అనుభవం ఉండకూడదు. ఇవి లేకపోతే నేను ఉండలేను అనేటువంటిది ఉండకూడదు. అలా ఉంటే దేవునికి మొదటి స్థానం ఇవ్వటం లేదు. వీటన్నిటికి కూడా మొదటి స్థానం ఇస్తాం, దేవునికి రెండో స్థానం ఇస్తాం. రెండో స్థానం ఇస్తే ప్రభువు మన హృదయంలో ఉండడు. Nothing is ours. ఈ లోకంలో ఏది కూడా మనది కాదు. మనుషులు కానీ వస్తువులు కానీ ఏది కూడా, జ్ఞానం కానీ మన హోదా కానీ ఏది కూడా మనకి శాశ్వతంగా ఉండేది కాదు. కనుక బ్రతికున్నప్పుడే వాటితో ఎలాంటి అటాచ్మెంటు పెట్టుకోకూడదు. దేవుడు అనుమతించినంతకాలం వాటిని ఉపయోగించుకోవటమే. అయితే దేవునికి వీటికి మధ్య ఒక తీర్మానం చేసుకోవాలంటే వాటన్నిటినీ నష్టపరుచుకుని ప్రభు చేతుల్లో వాటన్నిటినీ అప్పగించుకోవాలి. దీన్నే సరెండర్ అంటారు, సమర్పణ అంటారు. ఒక ఆఫీస్లో మనము పనిచేస్తూ ఉన్నామనుకోండి, అక్కడ ఉన్నటువంటి పేపర్లు కానీ, పెన్ను కానీ, పెన్సిల్ కానీ, వస్తువులు కానీ అవి మనవి కావు. ఆ ఆఫీస్లో ఆ ఆఫీస్ యొక్క యజమానివి అవన్నీ కూడా. మనము అక్కడ ఉద్యోగం చేస్తూ ఉన్నాము కనుక ఆఫీస్లో మనము వాటికి నిర్వాహకులుగా ఉంటాము అంతే, వాటిని ఉపయోగిస్తాం అంతే. అలాగే దేవుడు మనకి ఇవన్నీ కూడా ఇచ్చాడు మన సంతోషం కొరకు. వాటిని మనము మన సొంత ప్రయోజనాల కొరకు కాకోకుండా, మన స్వార్థ ప్రయోజనాల కొరకు కాకోకుండా, మన సంతోషం కొరకు కాకోకుండా దేవుని మహిమ కొరకు వాటిని ఉపయోగించాలి. దేవుని పని కొరకు ఉపయోగించాలి. ఇతరుల యొక్క మేలు కొరకు వాటిని మనము ఉపయోగించాలి. దీన్నే సమర్పణ అంటారు. God desires to bring men into direct relationship with himself. మనల్ని దేవుడు చేయటానికి కారణం ఆయనతో సంబంధం కలిగి ఉండటం. అందుకని క్రైస్తవ్యం అంటే ఇది ఒక తత్వం, ఒక అభిప్రాయం, లేకపోతే ఒక కార్యక్రమం కాదు, లేకపోతే ఒక క్రమాలు జరిగించుకోవటం కాదు, కొన్ని కార్యక్రమాలు, నిష్టలు, నియమాలు కాదు. ఇది ఒక సంబంధం, దేవునితో సంబంధం. కనుక దేవునితో సంబంధం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. యుగయుగాలు, నిత్యత్వం. In all his dealings with human beings, he recognizes the principle of personal responsibility. అంటే ఈ విధంగా దేవునికి గృహ నిర్వాహకులుగా ఉంటూ ఉన్నప్పుడు మనకున్నవన్నీ కూడా ఆయనకి చెందినవి కనుక మనము బ్రతుకున్నప్పుడు వాటన్నిటిని కూడా కాపాడాలి, వాటికి నిర్వాహకులుగా ఉండాలి. అందుకు వ్యక్తిగతమైనటువంటి బాధ్యతను మనము తీసుకోవాలి. Everything belongs to God. ప్రతీది కూడా, మనకున్నటువంటి ప్రతి విషయం కూడా ఈ లోకంలో దేవునికి చెందినటువంటివే. ఆయన ఒక్కడే యజమాని. సో యాక్ట్స్ ఆఫ్ అపోసల్స్, అపోస్తల కార్యాల్లో we live and move and have our being in God. మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. కనుక సమస్తమును దేవునివే అన్నట్లుగా మనము జీవించాలి. మన శరీరము కూడా మన సొంతము కాదు అని లేఖనం యొక్క వెలుగులో మనము నేర్చుకుంటూ ఉన్నాము. బైబిల్ చెప్తోంది ఒకటో కొరింథీ ఆరు ఇరవైలో, మీరు మీ సొంతము కాదు, మీరు మీ సొత్తు కాదు, మీరు విలువ పెట్టి కొనబడినటువంటి వారు. ఆ విలువేమిటి? యేసు ప్రభు యొక్క ప్రాణము, ఆయన యొక్క రక్తము. యేసు ప్రభు ఆయన ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు, మూల్యం చెల్లించి మీ దేహమును కొన్నాడు, మీ మనస్సును, మీ హృదయాన్ని, మిమ్మల్ని ఆయన కొనుక్కున్నాడు. కనుక ఆయనకు చెందినటువంటి వారము. అందుకనే విశ్వాసుల్ని యేసు ప్రభు యొక్క శరీరము అన్నారు. విశ్వాసుల యొక్క సమూహము సంఘం అన్నారు, చర్చ్ అన్నారు. ఆ సంఘము అంతా కూడా కలిసి యేసు ప్రభు యొక్క శరీరము అని ఎంచబడుతూ ఉంది.
వ్యక్తులుగా కూడా మనము యేసు ప్రభు యొక్క శరీరంలో అవయవాలము. మనము సంఘముగా కూడా ఆయన శరీరమై ఉన్నాము గనుక విశ్వాసుల యొక్క సమూహము వారు సొంతము కాదు, వారు దేవునికి చెందినటువంటి వారు. కనుక వారి శరీరాన్ని ఇష్టానుసారంగా వారికి ఇష్టం వచ్చినట్లుగా వారి శరీరాన్ని వాడుకోకూడదు. వారి కళ్ళు కానీ, వారి యొక్క చేతులు కానీ, కాళ్ళు కానీ, మనస్సు కానీ, వారి దేహము సమస్తం కూడా సజీవ యాగంగా ఆయనకి అప్పగించుకోవాలి. మనకున్నటువంటి ప్రత్యేకమైన తలంపుల్ని చాలా జాగ్రత్తగా వాడుకోవాలి, ప్రార్థనాపూర్వకంగా వాడు వాడుకోవాలి. మన హృదయాన్ని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకి సమర్పించుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడుపుదలలో మనము జీవించాలి. దేవుని మహిమ కొరకు, ఇతరుల యొక్క ప్రయోజనం కొరకు మనము జీవించాలి. మన సమయం కూడా దేవునికి అప్పగించుకోవాలి. ప్రసంగి మూడు ఒకటిలో చెప్పబడుతోంది, ప్రతిదానికి కూడా సమయం ఉంటుంది. మన సమయాన్ని మన స్వార్థ ప్రయోజనాల కొరకు ఉపయోగించుకోకూడదు. ఎక్కువగా దేవుని మహిమ కొరకు ఉపయోగించాలి మన సమయాన్ని. మరి ముఖ్యంగా విశ్వాసులు, లోకంలో కోట్లాది మంది ఉన్నారు, అన్యులు ఉన్నారు, లోకస్తులు ఉన్నారు, శరీర సంబంధాలు ఉన్నారు. వారు ఇష్టం వచ్చినట్టుగా వారి సమయాన్ని నా ఇష్టం నా ఇష్టం వచ్చినట్టుగా వాడుకుంటానని వారు వాడుకుంటారు. సినిమాలు చూస్తారు, సీరియల్స్ చూస్తారు, టీవీలు చూస్తారు, ఇంటర్నెట్లో అనేకమైనటువంటి వీడియోలు చూస్తారు, కార్యక్రమాలు చూస్తారు. దేవుని యొక్క చిత్తము అది కాదు. ఆ సమయాన్ని దేవునిలో ఉండటానికి ఉపయోగించాలి. ఒక గంట కూడా మన స్వార్థ కోరికలను తీర్చుకోవటానికి, మన శరీర కోరికలను తీర్చుకోవటానికి, మన మనసుకు ఆత్మకు సంబంధించినటువంటి కోరికలను తీర్చుకోవటానికి మన సమయాన్ని ఉపయోగించుకోకూడదు. Time is a very precious commodity. It's our most precious commodity. దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఒక ఒక విలువైనటువంటి వస్తువు లాంటిది సమయము. ప్రతి నిమిషానికి, ప్రతి గంటకు దేవునికి మనము లెక్క అప్పచెప్పాలి. మనము దేవునికి చెందినటువంటి వారం కనుక మన సమయం కూడా ఆయనదే. కనుక సమయానికి మంచి నిర్వాహకులుగా మనము ఉండాలి. దీన్ని మనం స్వార్థం కోసం ఉపయోగిస్తున్నామా, స్వార్థ ప్రయోజనాల కోసం ఉపయోగిస్తున్నామా, సొంత కోరికలను తీర్చుకోవటానికి ఉపయోగిస్తూ ఉన్నామా, లేకపోతే దేవుని మహిమ కొరకు, ఇతరుల రక్షణార్థమై, ఇతరుల ప్రయోజనం కొరకు మనం ఉపయోగిస్తున్నామా అనేటువంటిది మనము ప్రతి క్షణము కూడా ఆలోచన చేయాలి. మనకున్నటువంటి తలాంతులు కానీ, మనకున్నటువంటి ఆస్తుపాస్తులు కానీ, డబ్బు కానీ, వీటన్నిటినీ కూడా దేవుని కొరకు ఉపయోగించాలి. వాటి యొక్క నిర్వాహకులమే కానీ లోకస్తుల్లాగా, శరీర సంబంధుల్లాగా, నశించిపోయేవారిలాగా మనము మన సమయాన్ని, మనకున్నటువంటి వాటిని ఇష్టం వచ్చినట్లుగా, మనకు మనసుకు వచ్చినట్లుగా వాడుకోకూడదు. మరి ముఖ్యంగా స్వార్థం కొరకు వాడుకోకూడదు. Nothing will happen until something happens in each one of us. మనము సంఘంగా చర్చికి వెళ్ళవచ్చు, ప్రార్థన చేయొచ్చు, వాక్యాలు వినొచ్చు, పాటలు పాడుకోవచ్చు. సంఘ కార్యక్రమాల్లో మనము చాలా పని ఒత్తిడి కలిగి బిజీగా జీవించవచ్చు. అయితే వ్యక్తిగతంగా నీవు దేవునికి నిన్ను నీవు అప్పగించుకున్నావా లేదా? నీకున్నటువంటి సమస్తమును ఆయనకు అర్పించుకున్నావా లేదా? సమర్పణ చేసుకున్నావా లేదా అనేటువంటిది లెక్కలోకి వస్తుంది. ఇది వ్యక్తిగతమైనటువంటి అనుభవం. We each as individuals, వ్యక్తులుగా, regardless of what anyone else does or does not do, ఎవరు ఏం చేసినప్పటికీ, ఎవరు ఏమనుకున్నప్పటికీ, నీవు ఏంటి అనేటువంటిది నీ ఒక్కడవే ఈ లోకంలో జీవిస్తున్నట్లుగా దేవునితో నీవు సంబంధం కలిగి ఉండాలి. ఆయన ఉంటే నాకు చాలు, ఆయన నా ప్రాణం, ఊపిరి, సర్వస్వం అన్నట్టుగా మనము బ్రతకాలి. నాకున్న సమస్తము ఆయనవే, ఆయన నాలో ఉంటే చాలు, నేను ఆయనలో ఉంటే చాలు, అదే నాకు రక్షణ నిశ్చయతను, నిర్ధారణను ఇస్తుంది అనేటువంటి రక్షణ అభయంలో ప్రతి విశ్వాసి కూడా జీవించాలి. మనము తీసుకునేటువంటి నిర్ణయాలు, మన సమర్పణ, పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనలోనికి ఆహ్వానించుకోవటం, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును మనలోనికి ఆహ్వానించుకోవటం, ఆయన కృప ద్వారా నింపబడటం, ఆయన పరిశుద్ధాత్మ ద్వారా నింపబడటం అనేటువంటివి మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. తద్వారా ఒక వ్యక్తి ఒక కొమ్మ ద్రాక్షవల్లిలో ఉండి చిగురించినట్లుగా ఒక విశ్వాసి దేవుని కృపను అంగీకరించి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును హృదయంలోనికి ఆహ్వానించుకొని పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి ద్వారా ఆ వ్యక్తి పరిశుద్ధాత్మ దేవుని ఆధీనంలో జీవిస్తూ తను తీర్మానం చేసుకుని, నిర్ణయం చేసుకుని ఆ పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును తన హృదయంలో నిలుపుకుంటే, అతడు ఆయనలో నివసిస్తూ ఉంటే, ఒక కొమ్మ ద్రాక్షలో ద్రాక్ష వల్లిలో అంటుకట్టబడి ఏ విధంగా అయితే చిగురిస్తుందో అలాగా విశ్వాసి చిగురుస్తాడు, అలాగే పుష్పిస్తాడు, అలాగే ఫలిస్తాడు. ఇది దేవుని యొక్క అలౌకికమైనటువంటి కార్యం వల్ల జరుగుతుంది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఒక వ్యక్తిలో జీవిస్తాడు, ఆ వ్యక్తి ఆ ప్రభువులో జీవిస్తాడు. ఇది అత్యంత సన్నిహితమైనటువంటి అనుభవం, అత్యంత వ్యక్తిగతమైనటువంటి అనుభవం. ఆ ప్రభువే మనకు సర్వస్వంగా ఉంటాడు. మనము ఇక అన్నిటినీ విడిచిపెట్టి పౌలులాగా సమస్తమును నష్టపరుచుకుని ఇక బ్రతుకుట నా మట్టుకైతే క్రీస్తే అని ఆయన సాక్ష్యం ఇచ్చినట్లుగా విశ్వాసులు అలా చేస్తారు. మీరు మీ చిత్తాన్ని ఆయనకు ఇవ్వగలరు. మన నిర్ణయం మనమే చేసుకోవాలి. మన చిత్తాన్ని ఆయన చేతులకు మనమే అప్పగించుకోవాలి. ఆయన మనల్ని బలవంతం చేయడు. మనకి స్వేచ్ఛా తీర్మానం ఉన్నది. ఆ స్వేచ్ఛా తీర్మానం ద్వారా మన చిత్తాన్ని దేవునికి అప్పగించుకోవాలి ప్రతిరోజు ఉదయాన్నే. అప్పుడు ఆయన ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలుగు చేసుకున్నటకును తన దయా సంకల్పము నెరవేరుటకై మనలో కార్యసిద్ధి కలుగు చేస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. కనుక ఆ విధంగా మీ స్వభావం అంతటిని క్రీస్తు ఆత్మ ఆధీనంలో పెడతాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. మీ ప్రేమలు ఆయనపై కేంద్రీకృతమై ఉంటాయి. మీ తలంపులు ఆయనతో ఐక్యమై ఉంటాయి. క్రీస్తు యొద్దకు మెట్లు అనేటువంటి గ్రంథంలో నలభై ఏడో పేజీలో ఈ వాక్యము ఉన్నది. ఇది మన సొంత శక్తితో చేయలేము. మనం ఏం చేయాలంటే మన స్వేచ్ఛ తీర్మానాన్ని ఉపయోగించుకుని మన చిత్తాన్ని ఆయనకు అప్పగించుకోవాలి. అప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధాత్మను ఉపయోగించి మన మనస్సును, ఆత్మను, శరీరాన్ని పరిశుద్ధాత్మ కంట్రోల్లో పెడతాడు, పరిశుద్ధాత్మ ఆధీనంలో పెడతాడు. అప్పుడు మనము మనలో నివసించేటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ ద్వారా మన ఆలోచనలు, మన కోరికలు దేవుని చిత్తములో ఉండేట్టుగా చేస్తాడు. ఆయన కార్యాలని నెరవేర్చేలాగా చేస్తాడు. ఆయన దయను, సంకల్పాన్ని నెరవేర్చేలాగా చేస్తాడు దేవుడు. Steps to Christ forty seven నలభై ఏడులో, you cannot change your heart, you cannot of yourself give to God its affections, but you can choose to serve him. నీవు నీ హృదయమును మార్చుకోలేవు. ఏ మనిషి కూడా తన హృదయాన్ని మార్చుకోలేడు. తనకున్నటువంటి బలహీనతలను జయించలేడు. తనకున్నటువంటి అతిక్రమములను, పాపమును తన సొంత శక్తితో, జ్ఞానంతో జయించలేడు. మన హృదయాన్ని మార్చుకోలేము. నీకై నువ్వు దాని ప్రేమ మమకారాలను దేవునికి ఇవ్వలేవు. అయితే ఆయన సేవ చేయటానికి తీర్మానం చేసుకోగలవు. క్రీస్తు యొద్దకు మెట్లు నలభై ఏడు. కనుక ఇప్పుడు మనము మన హృదయాలను తెరిచి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని మన హృదయంలోనికి ఆహ్వానించుకోగలము. అప్పుడు ఆయన ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలుగు చేయుటకును తన దయా సంకల్పము నెరవేరుటకై మనలో కార్యసిద్ధి కలుగు చేస్తాడు. అప్పుడు మన శరీరానుసారమైన మనస్సుని పరిశుద్ధాత్మ ఆధీనంలో పెడతాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఈ శరీరానుసారమైనటువంటి మనిషి మనస్సుని క్రియాహీనంగా చేస్తాడు, ఇన్యాక్టివ్ చేస్తాడు ప్రభు. ఆ పాపమునకు మృతి చెందేలాగా చేస్తాడు ప్రభు. ఇది అలౌకికమైనటువంటి దేవుని యొక్క కార్యము. దీనికి మనము ఆ కృపను అంగీకరించాలి, ప్రభువును అంగీకరించాలి, పరిశుద్ధాత్మను అంగీకరించాలి. అప్పుడు పరిశుద్ధాత్మ కృపను ఉపయోగించి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మనలో నివసించేలాగా చేస్తాడు. ఆ ప్రభువు పరిశుద్ధాత్మను ఉపయోగించుకుని శరీరానుసారమైనటువంటి మనస్సుని ఆత్మానుసారమైనటువంటి మనస్సుగా చేస్తాడు. మన హృదయాన్ని మార్చి ఆయన నూతన పరుస్తాడు. అలా ఉండటానికి దేవుడు మనందరికీ సహాయం చేయాలి. తద్వారా మనకి రక్షణ నిశ్చయత, నిర్ధారణ కలుగుతుంది. దేవునితో వ్యక్తిగతమైనటువంటి సంబంధం ఏర్పడుతుంది. ఆయన నిత్య జీవానికి, ఆయన నిత్య రాజ్యానికి మనము సిద్ధపడి ఉంటాము. అలా ఉండటానికి దేవుడు మనందరికీ సహాయం చేయను కాక. మహోన్నతుడా మా తండ్రి, మీకే వందనాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. మేము అయోగ్యులము, పాపులము, బలహీనులము. మా సొంత శక్తితో మేము ఏమీ చేయలేము, ఒక అడుగు కూడా వేయలేము, ఒక మాట కూడా మాట్లాడలేము నాయన. అయితే ఈ ఆత్మీయ అనుభవంలో సమస్తమును మీరు మాలో జరిగిస్తూ ఉన్నాడు ఉన్నారు ప్రభా. ఇది మీ మహాకృప నాయన, నిష్కారణమైనటువంటి మీ ప్రేమ. మీ కృపను అంగీకరించేలాగా, మిమ్మల్ని మాలోనికి ఆహ్వానించుకుని ప్రాణంగా, ఊపిరిగా, సర్వస్వంగా మా హృదయంలో ప్రతిష్ఠించుకుని పరిశుద్ధాత్మ దేవుని ఆధీనంలో ఆయనతో సహకరిస్తూ మేము మీలో నిలిచి ఉండి ఫలించేలాగా ఆత్మఫలములను, మీ గుణశీలమును, మీ చిత్తమును మేము ఆత్మఫలములను ఫలించేలాగా నాయన మమ్మలను నడిపించుతారని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.